Ntr devara గ్లిమ్స్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు నందమూరి బాలకృష్ణ. సోషల్ మీడియా వేదికగా బాలయ్య దేవర గ్లిమ్స్ని అభిమానులతో పంచుకుంటూ ఎన్టీఆర్ యాక్టింగ్పై ప్రశంసలు కురిపించారు. కొరటాల శివ దర్శకత్వంలో పాన్ ఇండియా హీరో ఎన్టీఆర్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ దేవర. సముద్రం బ్యాక్డ్రాప్లో యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఎలాంటి అంచనాలున్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్టీఆర్ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ చిత్రానికి సంబంధించి తాజాగా గ్లిమ్స్ వీడియోని రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ సినిమాపై అంచనాలను తారస్థాయికి చేర్చింది. ఈ గ్లిమ్స్లో N T R action, dialogues, makeover, Anirudh B G M అన్నీ హైలైట్గా నిలిచాయి. దీంతో ఈ గ్లిమ్స్ సోషల్ మీడియా అంతటా తెగ వైరల్గా మారుతోంది. ఈ గ్లిమ్స్ వీడియోతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో గ్లిమ్స్ అయితే అదిరిపోయింది. ఇంగ్లీష్ లిరిక్స్తో గ్లిమ్స్ని నడిపించగా చివరిలో ఎన్టీఆర్ డైలాగ్తో ముగించారు. ఈ సముద్రం చేపల కంటే కత్తుల్ని, నెత్తురుని ఎక్కువగా చూస్తుండాది, అందుకేనేమో దీన్ని ఎర్ర సముద్రం అన్నారు అంటూ ఎన్టీఆర్ డైలాగ్స్ గూస్ బంప్స్ తెప్పించాయి. ఇక ఎన్టీఆర్ ఈ గ్లిమ్స్లో చేసిన యాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మొత్తంగా అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్న దేవర గ్లిమ్స్పై నందమూరి బాలకృష్ణ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా దేవర గ్లిమ్స్ని షేర్ చేస్తూ దేవర గ్లిమ్స్ చాలా బాగుందని, తారక్ మేకోవర్ కానీ విజువల్స్ కానీ అద్భుతంగా ఉన్నాయని అన్నారు. ఇక తారక్ యాక్టింగ్ గురించి నేను కొత్తగా చెప్పేదేమీ లేదు, యాజ్ యూజువల్గా అదరగొట్టేశాడు. తారక్ కెరీర్లో దేవర ఓ మంచి మెమరబుల్ మూవీ అవుతుందని కోరుకుంటున్నాను. All the best for Devara, cannot wait to watch in theatres అంటూ బాలయ్య తన సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. దీంతో బాలయ్య చేసిన ఈ కామెంట్స్ వైరల్గా మారాయి.